Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే రైతు భరోసా గురించి ఈ రోజున వచ్చేసి మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు అప్డేట్ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. మొత్తానికి హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో ఉన్న ఏదైతే రైతన్నలు అయితే ఉన్నారో, సో రైతన్నలకైతే మనకైతే వానాకాలం కాకుండా ఇప్పుడు యాసంగికి సంబంధించిన పంట పెట్టుబడి సాయం కింద డబ్బులు అయితే రావాల్సిన అయితే ఉన్నాయి కాబట్టి వాటి గురించి వచ్చేసి మనకైతే ఈ రోజున శుభవార్త చెప్పడం జరిగింది. కాబట్టి సో ముందుగా చూసుకుంటే మనకైతే ఈ డబ్బులు అనేది ఏ రోజునైతే వస్తున్నాయి అనే విషయాల గురించి మనమైతే ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందామండి. సో ఎవరైతే మనకైతే రైతన్నలు అయితే ఉన్నారో, మీరు రైతు భరోసా గురించి ఎదురు చూస్తున్న వాళ్ళైతే ఉంటే మాత్రం ఈ వీడియోని మాత్రం మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా ఎండ్ వరకు చూడండి. దాంతోపాటు కొత్తగా చూసే రైతన్నలు ఎవరైతే ఉంటారో మన ఛానల్కి అయితే మీరు సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా సరే మన ఛానల్ తరపున మీరు వెంటనే పొందవచ్చు. ఓకేనా? మన ANU INFO YouTube channel అయితే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు అనేది ఈ రోజు విడుదల అవుతున్నాయి, రేపు విడుదల అవుతున్నాయి. దాదాపుగా మనకైతే ప్రభుత్వం మారినప్పటి నుంచి అయితే మనమైతే ఇవే మాటలు అయితే విన్నామండి. కాకపోతే మనకైతే డబ్బులు అయితే రాలేదు. సో ఈసారి వచ్చేసి డబ్బులు అయితే విడుదల చేస్తున్నట్టు మనకైతే ఈ రోజున వచ్చేసి చెప్పడం అయితే జరిగిందండి. మన వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు మొత్తానికి హామీ ఇచ్చిన విధంగానే డబ్బులు అయితే వస్తున్నాయట. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఇప్పుడు యాసంగి పంట ఏదైతే ఉందో దానికి సంబంధించిన డబ్బులు అనేది రాలేదని చాలామంది అంటున్నారు కాబట్టి మళ్ళొక్కసారి డబ్బులు అయితే ప్రారంభించడం అయితే జరిగిందండి. సో మొత్తానికి హామీ ఇచ్చిన విధంగానే మనకైతే ఈ నెల నుంచి కూడా మనకైతే పూర్తి స్థాయిలో డబ్బులు అయితే వస్తాయట రైతన్నలకైతే. ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే ఈ రైతు భరోసా సంబంధించిన తొలి విడతల డబ్బులు అనేది మనకైతే దాదాపుగా అందరికైతే వచ్చిందండి. మరి కొంతమందికి అయితే రాలేదు కాబట్టి 1 నుంచి 8 ఎకరాలు కలిగి ఉన్న వారికైతే ఈ రోజునైతే డబ్బులు అయితే వస్తాయట. ఈ రోజు నుంచి మనకి మార్చి 30 తారీఖు వరకు అయితే పూర్తి స్థాయిలో అందరికైతే డబ్బులు అయితే జమ అయితే చేసేస్తామని మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. అది కూడా ఎవరైతే సాగు చేస్తున్న భూమి ఉందో వారికి మాత్రమే ఈ డబ్బులు అయితే వస్తాయని కూడా మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. సో మొత్తానికి వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే రైతన్నలు అయితే ఉన్నారో మీకైతే డబ్బులు అయితే వచ్చి ఉంటాయి కాబట్టి ఒక్కసారి వీడియో కింద మీరైతే కామెంట్ అయితే చేసి మనకైతే చెప్పండి. మీ తోటి రైతన్నలు కూడా తెలుసుకుంటారు కాబట్టి ఇన్ఫర్మేషన్ అనేది మీరైతే కంపల్సరీ కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం మీరు మన ANU INFO YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేసుకుని ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఏది వచ్చినా సరే మీరు వెంటనే మన ఛానల్ తరపున అయితే పొందవచ్చు ఫ్రెండ్స్. ఓకేనా? So thank you for watching. జై హింద్.